హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మంచి organic fertilizer ను నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది మన గార్డెన్లో అన్ని plants కి ఇవ్వచ్చండి, అన్ని రకాల plants కి ఇవ్వచ్చు. ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీరు అంటున్నారు కమెంట్స్లో, షార్ట్స్లో పెడుతున్నారు, మీరు మొక్కలకి ఏమేమి ఇస్తున్నారండి ఇంత చక్కగా గ్రో అవుతున్నాయని చెప్పి. సో అందుకోసమే ఎప్పుడు గులాబీల కోసం మాత్రమే చెప్తున్నాను కదా, అలా కాకుండా మిగిలిన plants గురించి కూడా చెప్పాలి అని అనుకుంటున్నాను. మన గార్డెన్లో అన్ని plants చాలా హెల్తీగా ఉంటాయి, చాలా చక్కగా పూలు పూస్తూ ఉంటాయి, ఫ్లవరింగ్ ఉంటుంది, ఫ్రూటింగ్ ఉంటుంది, చాలా చాలా బాగుంటాయి. సో వాటికి నేను చాలా రకాల fertilizers తయారు చేసిస్తూ ఉంటాను. సో వాటిని ఇకపై మీకు చూపిస్తూ ఉంటాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి మీరు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఇందుకోసం నేను ఆనియన్ పీల్ తీసుకున్నానండి. యాక్చువల్లీ మన కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే ఆనియన్ పీల్ ఉంటుంది కదా, అది సరిపోదు, మన గార్డెన్ పెద్దది కాబట్టి బయట మార్కెట్ నుంచి తీసుకొస్తాను అనమాట. సో దాన్ని తీసుకొచ్చి వన్ డే ముందు వాటర్లో వేసి నానబెట్టాను అనమాట. వన్ డే తర్వాత చూసారా, అందులో ఉన్న పోషకాలన్నీ వాటర్లోనికి వచ్చేసాయి. వాటర్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో దీన్ని మనం వడపట్టుకోవాలి. నా దగ్గర వడపోయడానికి పైకి ఏ క్లాత్ తీసుకురాలేదు. సో అందుకని చెప్పి మన దగ్గర ఉన్న చిన్న పాట్కి హోల్స్ ఉంటేను అందులో వేసి ఇలా వడపోసేసాను. ఈ విధంగా వడపోసిన తర్వాత డైరెక్ట్గా మనం plants కి ఇవ్వకూడదండి. ఇది వన్ is to ten రేషియోలో మనం వాటర్ యాడ్ చేసుకొని అప్పుడు plants కి ఇవ్వాలి. సో నేను వాటర్ యాడ్ చేయకుండా ఇది ఇంకా పవర్ఫుల్ fertilizer గా మారడం కోసం మజ్జిగ కలిగి కలిపిన బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. ఇందులో మజ్జిగ కలిపాము, పులిసిన మజ్జిగ, పులిసిన బియ్యం కడిగిన నీళ్ళు రెండు మిక్స్ చేసామన్నమాట. సో ఆ బియ్యం కడిగిన నీళ్ళు ఒక ఫైవ్ లీటర్స్ను, మినపప్పు కడిగిన నీళ్ళు ఒక ఫైవ్ లీటర్స్ను తీసుకొని ఈ వడపోసిన ఉల్లి పొట్టు వాటర్ ఉంది కదా, అందులో యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఇది ఇంకా పవర్ఫుల్ fertilizer గా మారుతుంది. ఇది మనం plants కి ఇస్తే మంచి రిజల్ట్స్ అనేది మనం గార్డెన్లో చూడగలుగుతాము. మన plants ఇంత హెల్దీగా గ్రో అవుతూ చాలా విపరీతమైన పూలు పూయడానికి, పండ్లు రావడానికి కారణం ఇలాంటివి చాలా రకరకాల fertilizers నేను మార్చి మార్చి ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇలా కలిపిన తర్వాత plants కి ఇచ్చేయడమే. చాలా చాలా మంచి గ్రోత్ అనేది మనం plants లో చూడగలము. ఈ ఆనియన్ పీల్లో calcium, potassium, magnesium, iron, copper ఇలా సో మెనీ పోషకాలు ఉంటాయన్నమాట. సో అవి మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలను అందిస్తుంది. అంతేకాకుండా బియ్యం కడిగిన నీళ్ళలోనేమో ఎన్పికే చాలా రిచ్గా ఉంటుంది. సో మన అది అందరికీ తెలిసిందే. సో ఎన్పికే ఉన్నటువంటి బియ్యం కడిగిన నీళ్లు దాంట్లో బలంగా అంటే మొక్కలు కాండం బలంగా తయారవడం కోసం అని చెప్పి పెరుగుని యాడ్ చేశాను. పెరుగు వలన అందులో కాల్షియం చాలా రిచ్గా ఉంటుంది. సో ప్లాంట్ చాలా బలంగా తయారవుతుంది. ఏదైనా పెస్ట్ అటాక్ జరిగినా వెంటనే వీక్ అయిపోయి వాడిపోవడం లాంటివి జరగకుండా హెల్దీగా గ్రో అవుతాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో మన గార్డెన్, పచ్చగా కలకలలాడుతూ ఉంది కదా. దీనికి ఇలాంటి fertilizers ఇవ్వడం వల్లే ఇంత చక్కగా గ్రో అవుతాయి అన్నమాట. అందులో ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా, చాలా ఎండలు వచ్చేసాయి. సో మనం చాలా కేర్ఫుల్గా లిక్విడ్ fertilizers ఇస్తూ ఉండాలి. అలా ఇస్తేనే మన ప్లాంట్లో మంచి మంచి గ్రోత్ అనేది చూడగలం అనమాట. ఇక్కడ ఈ మరువం మొక్క పక్కన కొంచెం కనకాంబరం విత్తనాలు పడిపోయినవి, సో అవి మొలకలు వచ్చేసావని నేను మీకు చూపించాను. ఇక్కడ చూడండి వంకాయలు ఎంత చక్కగా వస్తున్నాయో, చిన్న చిన్న బుడ్డి బుడ్డి వంకాయలు. సో వీటికి కూడా నేను ఇచ్చేస్తున్నాను. ఇలా వారానికి ఒకసారి నేను ఏదో ఒక fertilizer ఇస్తూనే ఉంటాను. అప్పుడు సాయిల్ చాలా బలంగా తయారవుతుంది. ఈ బియ్యం కడిగిన నీళ్ళు మనం plants ఇవ్వడం వలన సాయిల్ గట్టిగా అవ్వకుండా లూజ్గా మెత్తగా ఉండడానికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. అందులో ఎర్త్వార్మ్స్ అవి ఇంకా చాలా గుల్ల చేస్తాయి కదా, సాయిల్ చాలా ఫర్టైల్గా ఉంచుతాయి అనమాట. సో అన్ని plants అలా ఇచ్చేసుకోండి, చాలా మంచి రిజల్ట్స్ అనేవి మీరు చూడగలుగుతారు. చూడండి ఇక్కడ కాస్మోస్ ఎంత అందంగా ఉన్నాయో. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర, కాకపోతే ఇంకా ఫ్లవరింగ్ లేదు, కొన్ని వాటికి ఫ్లవరింగ్ వచ్చింది. ఇది చూడండి మల్బరీ ప్లాంట్ ఎంత బాగా గ్రో అవుతుందో. ప్రతి చోట కొమ్మ కొమ్మకు కాయలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. దీనికి కూడా నేను ఈ లిక్విడ్ fertilizer ఇస్తున్నాను. సో ఇది చాలా పెద్ద పాట్లో పెట్టాను, ఒక డబ్బాలో డ్రమ్ములో పెట్టాను, అందుకోసం కొంచెం ఎక్కువ ఇచ్చాను అనమాట. ఇది ఒక డ్రాగన్ ప్లాంట్. మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, కానీ వాటిలో వేరే విత్తనాలు పడిపోయి వేరే మొక్కలు గ్రో అయ్యి కొంచెం అవి కొంచెం స్లో అయిపోయినవి డ్రాగన్ ప్లాంట్. ఇది మాత్రం అలా కాదు, ప్రత్యేకంగా డ్రాగన్ ప్లాంట్ ఉంది. సో అందువల్లే ఇంత చక్కగా పెద్ద సైజులో ఎదిగిపోయింది. పోతే ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తాను అనమాట. మంచి మంచి fertilizers అయితే అందిస్తున్నాను, మరి రిజల్ట్స్ కోసం వెయిట్ చేయాల్సి ఉంది. మీకు ఎలా అనిపిస్తున్నాయి మన గార్డెన్లో plants, ఏమనిపిస్తుందో మీరు కమెంట్ చేసి చెప్పండి. తర్వాత ఇది కాస్మస్ డబుల్ కలర్, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. ఇది ఇంతకు ముందు చూపించిన ఎల్లో కలర్ ఫ్లా ప్రస్తుతానికి ఫ్లవరింగ్ ఉంది, మిగిలిన వాటికి ఫ్లవరింగ్ అనేది లేదు, వస్తాయి. అవి వచ్చిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. చూడండి ఒకే ప్లాంట్కి టూ కలర్ ప్లా ఫ్లవర్స్ వస్తున్నాయి, చాలా బాగుంది కదా. ఈ పక్కన మామిడి మొక్క అన్నమాట. కొంచెం ఇవి విత్తనాలు వచ్చిన తర్వాత ఈ ప్లాంట్ తీసేస్తాను, విత్తనాలను వేరే దాంట్లో వేసి అప్పుడు ఈ ప్లాంట్ తీసేస్తాను అనమాట. అప్పుడు మామిడి మొక్కకు బలం బాగా అందుతుంది. కింద చూడండి చాలా సీడ్స్ పడిపోయి మొక్కలు వచ్చేసాయి. అవి కొంచెం పెద్ద అయిన తర్వాత రిపోర్ట్ చేస్తాను. అందులో దా ధనియాలు ఇంకా కొన్ని వేరే మొక్కలు నేమ్ రావట్లేదు, అవి పడ్డాయి. కొంచెం ఎదిగితే తీస్తానమాట. ఇక్కడ చూడండి దాలియా ఎంత పెద్ద సైజులో వస్తున్నాయి ఫ్లవర్స్. వీటికి కూడా నేను ఈ fertilizer ఇస్తున్నాను. సో ఇలాంటి fertilizers అస్తమానం ఇస్తూ ఉంటాను అనమాట. అవి మీరు ఇంట్రెస్ట్ ఉండదేమోనని నేను చూపించను. చాలామంది కమెంట్స్ చేయడం వల్ల ఇప్పుడు ఈ fertilizer అయితే నేను చూపించాను. ఇది చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది.
సో మీరు ఖచ్చితంగా మీ plants ఫిఫ్టీన్ డేస్ కానివ్వండి, ట్వంటీ డేస్ కానివ్వండి, ఒకసారి ఇస్తూ ఉండండి, మార్చి మార్చి ఇస్తూ ఉండండి. అంటే ఇప్పుడు మీరు ఈ ఆనియన్ పీల్ fertilizer ఇచ్చారనుకోండి, తర్వాత బనానా పీల్, తర్వాత పొటాటో పీల్, అలా మారుస్తూ ఇచ్చారనుకోండి, plants చాలా అందంగా హెల్తీగా గ్రో అవుతూ చాలా ఫ్లవరింగ్, చాలా ఫ్రూటింగ్ ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో కనకాంబరం మొక్కలు కూడా ఇచ్చాను కదా, చూసారు కదా. సో ఇలా అన్ని plants ఇవ్వండి. మన దగ్గర fertilizer అయితే ప్రస్తుతానికి అయిపోయింది, అందుకే నేను ఇంకా మీకు plants చూపించట్లేదు. నెక్స్ట్ వేరే fertilizer నేను మీకు మిగిలిన plants కూడా చూపిస్తాను. ఇప్పటి వరకు నేను చూపించిన మొక్కల్లో మీకు ఏ మొక్కలు బాగా నచ్చాయి, ఏ ఫ్లవర్స్ బాగా నచ్చాయి అనేది తప్పకుండా ఒక మంచి కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. అలా మీరు లైక్ చేయడం వలన, కమెంట్ చేయడం వలన యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.